శ్రీరాం తాతయ్య కేశినేని చిన్నిలకు సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని జిల్లా టీడీపీ అధ్యక్షులు నెట్టెం రఘురాం తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం మాగల్లు గ్రామంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులతో కలిసి ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో సామినేని ఉదయభానుకు ఓటు వేసి పిశాచి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసినట్లేనని అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో తెలియక ఒక రాక్షసుడికి ఓటు వేశామని, ఒక్కసారి చేసిన తప్పుని మళ్లీ ఈ ఐదేళ్లలో రాష్ట్రం ముప్పై సంవత్సరాల వెనక్కి పోయిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాలలో ఉన్న టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగనే సామినేని ఉదయభానికి మీరు ఓటు ఇచ్చుండొచ్చు ఆ రోజున, కానీ మళ్ళీ ఈ రోజున ఓటు ఇస్తే మళ్ళీ ఈ రోజున ఓటు ఇస్తే మళ్ళీ అక్కడ పిశాచికి మనం ఓటు వేసినటువంటి వాళ్ళం అవుతాం జగన్మోహన్ రెడ్డి. అది మనం ఘోరమైనటువంటి తప్పిదం చేసిన వాళ్ళం అవుతాం. మన పిల్లల భవిష్యత్తుని మనమే అడ్డు పెట్టుకున్నటువంటి వాళ్ళం అవుతామని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అందుకనే ఈసారి మీరు ప్రత్యేకించి ఆలోచన చేయమని ఈ మాగల్లు గ్రామం పూర్తిగా తెలుగుదేశం పార్టీకి వన్ సైడ్ గా మీరందరూ నిలబడాలని, ఆ రకంగా ఈ రోజున మీరు ఇచ్చినటువంటి స్వాగతం ఆ స్ఫూర్తిని ఇస్తా ఉంది అని ఈ యొక్క మరి యువత యొక్క ఉరుకులు ఆ ఉత్సాహం చూస్తా ఉంటే తప్పనిసరిగా ఈసారి ఈ మాగల్లు గ్రామం తెలుగుదేశం పార్టీకి పట్టం కడుతుంది అంటంలో ఎటువంటి